న్యుమోనియా గురించి అవగాహన కల్పించడం, నివారణ, చికిత్సా పద్ధతులను ప్రోత్సహించడమే ప్రపంచ న్యుమోనియా దినోత్సవం ప్రధాన ఉద్దేశమని తిరుమల మెడికవర్ ఆసుపత్రి పల్మనాలజిస్ట్ డాక్టర్ విజయ్ అన్నారు. బుధవారం వరల్డ్ న్యుమోనియా డే నేపథ్యంలో విజయనగరం పట్టణంలోని తిరుమల మెడికవర్ హాస్పిటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యూమోనియా వ్యాధి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. లేదంటే మరణం వరకు దారి తీయవచ్చునని హెచ్చరించారు. వ్యాధి లక్షణాలు ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వలన ఈ వ్యాధి వస్తుందని, గుండెల్లో నొప్పి, ఆయాసం, నోటి నుండి రక్తం వంటి లక్షణాలు కనిపిస్తాయని ఆయన చెప్పారు. ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. న్యూమోనియా నివారణ కొరకు వ్యాక్సిన్ అందుబాటులో ఉందని, ఆస్తమా, టీబీ లాంటి జబ్బులు ఉన్నవారు వేయించుకుంటే ఈ వ్యాధి నుండి బయటపడవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇతర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ న్యూమోనియా దినోత్సవం, వరల్డ్ న్యూమోనియా డే అంటారండి. న్యూమోనియా అనేది లంగ్స్కి వచ్చే ఒక ఇన్ఫెక్షను. అది లంగ్స్తో పాటు మొత్తం బాడీని అంతా ఇన్వాల్వ్ చేసి మనిషి మరణానికి దారితీస్తుంది. సో దీన్ని మనం నియంత్రించవచ్చు. ఎట్లా అంటే వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా కానీ, మంచి ఆహారం తీసుకోవడం ద్వారా కానీ, లేదా ముందే గుర్తించి యాంటీబయాటిక్స్ వాడడం ద్వారా కానీ నియంత్రించవచ్చు. Pneumonia is the number 1 leading cause of infectious cause of death in world అండి. అంటే ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చే మరణాల్లో న్యూమోనియా అత్యధిక శాతం ఉన్నది. న్యూమోనియా వలన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎఫెక్ట్ అవుతారు. సో దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేయాలంటే వ్యాక్సిన్ వేయించుకోవడం, లేదా సరైన పోషకాహారం తీసుకోవడం, యాంటీబయాటిక్స్ లేదా డాక్టర్ గారి సలహా మేరకు అవసరమైన టెస్టులు చేయించుకొని మందులు తీసుకున్నట్టయితే ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్ వేరే పార్ట్స్కి సోకకుండా దాన్ని నియంత్రించుకోవచ్చు, దాని తీవ్రతను తగ్గించవచ్చు. వరల్డ్ న్యూమోనియా డే థీమ్ ఏంటంటే చైల్డ్ సర్వైవల్ అండి. అంటే పిల్లల్ని మనం న్యూమోనియా నుంచి ఎలా కాపాడాలనే ఉద్దేశంతో చైల్డ్ సర్వైవల్ అని పెట్టారు. చిన్నపిల్లల్లో వ్యాక్సిన్స్ వేస్తారు. వ్యాక్సిన్ స్కిప్ అవ్వకుండా రెగ్యులర్గా వ్యాక్సిన్ వేయించుకోవడం, సరైన పోషకాహారం పెట్టడం, ఏమైనా జలుబు దగ్గు వచ్చినప్పుడు డాక్టర్ గారికి చూపించి అవసరమైన టెస్టులు చేయించుకొని దానికి తగిన మందులు వాడితే దాని తీవ్రత పెరగకుండా మరణానికి దారి తీయకుండా ఉంటుందండి. న్యూమోనియా అనేది శీతాకాలంలో ఎక్కువ వ్యాప్తి చెందుతుందండి. ఎందుకంటే వాతావరణంలో తేమ శాతం అధికంగా ఉండడం వల్ల బ్యాక్టీరియా అవన్నీ గాలిలో ఎక్కువ ఎక్కువ కాలం ఉండడానికి అవకాశం ఉంటుంది. సో గాలిలో ఎక్కువ కాలం ఉండడం వలన ఒకరి నుంచి వేరొకరికి ఈజీగా వ్యాప్తి చెందుతుంది. అందుకనే శీతాకాలంలో ఎక్కువ మంది న్యూమోనియా బారిన పడే అవకాశం ఉంటుంది. పెద్దవారు, చిన్నపిల్లలు, టీబీ, ఆస్తమా, ఉబ్బస, సిఓపిడి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ న్యూమోనియా బారిన పడే అవకాశం ఉంటుంది. దీంతోపాటు షుగర్ ఉండేవాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షుగరు, బీపీ ఉండే వాళ్ళకి కూడా ఈ న్యూమోనియా ఈజీగా సంక్రమించే ఛాన్స్ ఉంటుంది. శీతాకాలంలో మంచులో బయటికి వెళ్ళిన వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు మాస్క్ వేసుకుని వెళ్ళడం కానీ, లేదా ముక్కుకు రుమాలు కట్టుకోవడం కానీ ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవడం, బయట ఆహారం ఏమైనా తీసుకున్నప్పుడు ఈ కాలంలో ఎక్కువ న్యూమోనియా ఇలాంటి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో జాగ్రత్తగా బయట ఆహారం అది తీసుకోకుండా, కూలింగ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోకుండా శీతాకాలం అవాయిడ్ చేయగలిగితే న్యూమోనియా రిస్క్ను మనం తగ్గించుకోవచ్చండి. మన హాస్పిటల్లో న్యూమోనియాకి సంబంధించి అన్ని రకముల టెస్టులు చేస్తున్నామండి. ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ఈహెచ్ఎస్ ద్వారా కానీ, నార్మల్ ఏదైనా ఇన్సూరెన్స్ ద్వారా కూడా మనం కవర్ చేస్తున్నామండి.